Hello friends, welcome to Sanchita World. ఈరోజు మనము ఒక 2-3 టైప్స్ వెజిటేబుల్స్తో సీజన్లో దొరికే మ్యాంగోతో కనుక ఇలా కర్రీ చేసుకున్నారంటే చాలా టేస్టీగా ఉంటుంది. దానికోసం మనం వంకాయలని ఇలా కట్ చేసి ఉప్పు నీళ్ళు వేసి పెట్టుకుందాము. ఆ తర్వాత చిక్కుడుకాయలను కూడా చిన్న ముక్కల్లా కట్ చేసి తీసుకుందాము. పచ్చిమిర్చి, ఉల్లిపాయలని, మ్యాంగోను కూడా చెక్కు తీసి పెట్టుకుని ఆ తర్వాత దీన్ని చిన్న పీసులా కట్ చేసి రెడీగా పెట్టుకుందాము. ఒక ప్యాన్ పెట్టుకొని ప్యాన్ వేడయ్యాక ఆయిల్ వేసుకుందాము. ఆయిల్ కూడా వేడైన తర్వాత దీంట్లో ఆవాలు వేసుకుందాము. ఆ తర్వాత జీలకర్ర, ఆ తర్వాత శనగపప్పు కూడా వేసి ఫ్రై కానిద్దాం. ఇది కొంచెం ఫ్రై అయిన తర్వాత దీంట్లో మనం చిన్నగా కూరకు సరిపడా పచ్చిమిర్చి కట్ చేసుకున్నాం కదా, అవన్నీ వేసి కూడా ఫ్రై చేసుకుందాం. అస్సలు కారం వాడం, ఓన్లీ పచ్చిమిర్చితో చేసుకున్న కర్రీ. ఇవి కొంచెం ఫ్రై అయిన తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి కలుపుదాం. ఆ తర్వాత ఉల్లిపాయలు కూడా వేసి కలుపుదాం. ఉల్లిపాయలు ఫ్రై అయిన తర్వాత ఒక 2-3 చీలికల కరివేపాకును కూడా వేసి కలుపుదాం. పసుపు వేసి కలుపుకుందాం. ఇవన్నీ ఫ్రై అయిన తర్వాత ముందుగా మనం కట్ చేసి ఉప్పు నీళ్ళలో పెట్టుకున్న వంకాయ ముక్కలు కూడా వేసి కలుపుదాం. ఆ తర్వాత ముందుగా ఉడికించి పెట్టుకున్న చిక్కుడుకాయలను కూడా వేసి కలుపుకుందాం. ఇవన్నీ కొంచెం ఫ్రై అయిన తర్వాత మ్యాంగో పీస్ని కూడా వేసి కలుపుదాం. ఆ తర్వాత కర్రీకి సరిపడా సాల్ట్ అంత వేసి కలుపుదాం. మనం ఆల్రెడీ ముక్కలలో వేసుకున్నాం కదా, చూసుకుని వేసుకోవాలి. నా దగ్గర కొత్తిమీర, పుదీనా మనం నీడలో ఎండబెట్టుకున్నాం కదా, అది వేసి కలుపుకుందాం. పచ్చిది ఉంటే పచ్చి వేసుకోవచ్చు, అవైలబుల్ బట్టి వేసుకోవచ్చు. ఇవి కొంచెం ఫ్రై అయిన తర్వాత ధనియాల పొడి వేసి కూడా కలుపుదాం. ఆ తర్వాత కొంచెం కొబ్బరి పొడి వేసి కలుపుకుందాం. ఇలా 2 నిమిషాల నుంచి దించేసుకుంటే గుమగుమలాడే సీజన్లో దొరికే మ్యాంగో వెజిటేబుల్ కర్రీ సూపర్ టేస్టీగా ఉంటుంది ఫ్రెండ్స్. ఇలా ట్రై చేయండి. ఎప్పుడు ఒకటే టైపుగా కాకుండా సీజన్లో దొరికే వాటితో ఇలా డిఫరెంట్ కర్రీ చేసుకుంటే మాత్రం మస్తు ఫిదా అవ్వాల్సిందే. కూర చాలా టేస్టీగా ఉంటుంది, ట్రై చేయండి.